Congress party వికలాంగులకు అన్యాయం చేసిందా? బాధ అనిపిస్తుంది. ఒక ఒక రకంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు అన్యాయం చేసినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే నేను రాజకీయంగా మాట్లాడటం లేదు. All India Congress Committee nine number nine page nine by eight పాయింట్లో ఛత్తీస్గఢ్ లాగా వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తామన్నారు. మరి ఛత్తీస్గఢ్లో పంచాయతీకి ఇద్దరు సభ్యులని పురుషులు మహిళా వికలాంగులు నియమిస్తామని చట్టం చేశారు. మరి చెప్పిన మాట తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎందుకు చేయలే? మేమందరినీ కలిసాం, పిసిసి అధ్యక్షుని కలిసాం, మంత్రులను కలిసాం, డిప్యూటీ మినిస్టర్ని, డిప్యూటీ సీఎం గారిని కలిసాం, సీఎం గారి అడ్వైజర్ని కలిసాం, సీఎం గారికి పంపించాం, రాహుల్ గాంధీకి లెటర్లు పంపించాం, ప్రియాంక గాంధీకి లెటర్లు పంపించాం, అందరినీ కలిసాం. కానీ వికలాంగుల గురించి వికలాంగుల స్థానిక సంస్థలో ఇచ్చిన మాట నిలుపుకోకపోవటం, జియో నెంబర్ నైన్ ఇప్పుడు రద్దయింది, హైకోర్టు ఇప్పుడు రద్దు ఏదో స్టేలో పెట్టినట్టు తెలుస్తుంది. వికలాంగుల గురించి ఎందుకు చేర్చలే? వికలాంగులకు అన్యాయం చేయొద్దు, కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు అన్యాయం చేయొద్దు. వికలాంగుల ఓటు బ్యాంకు కాంగ్రెస్కు తిరగబడితే చాలా కాంగ్రెస్కు చాలా ఓటు బ్యాంకు నష్టమవుతుంది. వికలాంగులకు కాంగ్రెస్ అన్యాయం చేయదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వెంటనే స్థానిక సంస్థల్లో మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాం. ప్రతి హోదాలో గ్రామ పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్, మున్సిపాలిటీలో పురుషుడు స్త్రీగా వికలాంగులందరికీ రాజకీయ అవకాశం నామినేటెడ్ కల్పిస్తామని వెంటనే ఒక ఆర్డినెన్స్ జారీ చేయాలి. దీనికి చట్టపరమైన బాధ లేదు, రాజ్యాంగపరమైన బాధ లేదు. ఇటు నామినేటెడే రాజస్థాన్ చేసింది, తమిళనాడు చేసింది, ఛత్తీస్గఢ్లో చేసి చూపించారు. మరి దేశమంతటా చేస్తా ఉన్నారు. అధికారం ఉన్న తెలంగాణలో ఎందుకు చేయటం లేదు? మాట ఇచ్చి చేయటం లేదు. మేము అడిగితే తప్ప. ఇది రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడాలి, అన్ని సంఘాలు మాట్లాడాలి. స్థానిక సంస్థల్లో వికలాంగులకు కాంగ్రెస్ ఇచ్చిన మాట నిలుపుకోవాలి, లేకపోతే కాంగ్రెస్ వికలాంగులకు ద్రోహం చేసింది అని మేము ఘంటాపదంగా రోడ్లపైకి వచ్చి చెప్పాల్సి వస్తుంది. Thank you.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ జవాబు టీవీ ఏర్పరిచారు. Please like, share and subscribe.